తెలుగుదేశం పార్టీ నాయకులు నారా లోకేష్ గారు మొన్న ఒక వారం రోజుల పాటు పొలిటికల్గా పెద్ద యాక్టివ్గా లేకపోయారు. అండ్ తన బర్త్డే రోజు కూడా తను ఎక్కడే కనుక అందుబాటులో కూడా కేక్ కొట్టి కోయడము, లేకపోతే ఇంకెవరన్నా ఎవరన్నా కలిస్తే విష్ చేయించడం, అటువంటి విజువల్స్ ఏమీ లేకపోయేసరికి సరే బై డిఫాల్ట్గా సోషల్ మీడియాలో రకరకాల ప్రచారాలు బయటకు వస్తాయి కాబట్టి వాళ్ళని వ్యతిరేకించే రాజకీయ పార్టీలు రకరకాల ప్రచారాలు ప్రాచుర్యంలోకి ప్రచారంలోకి తీసుకొని వస్తారు కాబట్టి కొందరు ఫండ్ కలెక్షన్ కోసం అమెరికా వెళ్ళారని, అక్కడ మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ చేశారు, రకరకాల ప్రచారం చేశారు. మనం చెప్పాం క్లియర్ కట్గా ninety nine point nine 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 percent ఇది కరెక్ట్ కాదు, ఇదేదో ఇది ఒక ప్రచారం చేస్తున్నారు, ఇది ఖచ్చితంగా కాదు. బట్ తను కనిపించలేదు అంటే సంథింగ్ ఫిషీ అని చెప్పి మనం అన్నాం. మనం ఎప్పుడూ కూడా ఒక బేస్లెస్ అలిగేషన్ని మనం తీసుకురాం, మనం చర్చించాం, డిస్కస్ చేయం. బట్ కనిపించలేదు అనే ఒక చర్చ అయితే జరిగింది. రాజకీయ నాయకుడు కాబట్టి పాదయాత్ర చేశారు, ప్లస్ యాక్టివ్గా ఉంటారు, పొలిటికల్గా కాబోయే లీడర్గా ప్రొజెక్ట్ కాబడుతున్నారు కాబట్టి ఆ చర్చ సర్వసాధారణం. తనను వ్యతిరేకించే వాళ్ళు ఇటువంటి చర్చ తీసుకొని వస్తారు. బట్ తర్వాత తెలుసుకుంటే కొన్ని తెలుగుదేశం పార్టీ గ్రూపులలోనే లోకేష్కి ఏవో కాసింత హెల్త్ రిలేటెడ్ లైట్గా ఇష్యూ ఏదో, అప్పుడు అచ్చెన్నాయుడు గారు బాధపడ్డారు కదా చాలా రోజులు, సో అటువంటి ఇష్యూ ఏదో కొన్ని రోజులు అంటే ఓ ఇష్యూ ఉన్నట్లుంది, తర్వాత ఓ బాగా అయినట్లుంది, సంతోషం, ఎనీథింగ్ ఇప్పుడు ఎవ్రీథింగ్ is okay, problem ఏం లేదు అని అన్నారు, పోనీయండి మంచిదే. ఈ క్రమంలో ఈరోజు హైదరాబాద్ నుంచి గన్నవరం విమానాశ్రయానికి వచ్చిన నారా లోకేష్ని మీడియా మిత్రులు ఇదే ప్రశ్న అడిగారు. సార్, మిమ్మల్ని అమెరికాలో మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ చేశారు అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు అని చెప్పి అంటే దానికి లోకేష్ సమాధానం, ఎవరిని అరెస్ట్ చేసింది? జగన్ కూతుర్నా, జగన్ వాళ్ళ భార్యనా? జగన్ కూతుర్ని అరెస్ట్ చేశారా, జగన్ భార్యను అరెస్ట్ చేశారా, ఎవరిని అరెస్ట్ చేశారంటున్నారు. వైసీపీ సోషల్ మీడియా అంటుందంటే పోయి ఆ గాడిదల్ని అడగండి అని చెప్పి అన్నారు. సరే, పోయి ఆ గాడిదల్ని అడగండి అనడంలో ఏం తప్పు లేకపోవచ్చు. తన మీద ఇట్లా ఒక నెగిటివ్ ప్రచారం చేశారు కాబట్టి తనకు ఆ మాత్రం ఫ్రస్ట్రేషన్ ఉండడంలో అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కూతురి ప్రస్తావన ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి కూతురి ప్రస్తావన ఎందుకు? అసలు అమ్మాయి ఎక్కడే కూడా రాజకీయంగా కానీ ఒక ట్వీట్ కూడా చేయదు కదా. కనీసం అప్పుడో ఇప్పుడు లోకేష్ గారి వాళ్ళ భార్య గారు అయినా ప్రచారానికి వస్తారు, కొన్ని కార్యకలాపాల్లో ప్రత్యక్షంగానే పాల్గొంటారు, కొన్ని ట్వీట్లు చేస్తారు, వాళ్ళ తల్లి గారు కూడా వస్తారు, కొన్ని ట్వీట్లు చేస్తారు. వీళ్ళన్నా రవ్వంతైనా పొలిటికల్గా కనెక్ట్ అయి ఉన్నారు కదా, పూర్తి కాకుండా రవ్వంతైనా కనెక్ట్ అయి ఉన్నారు కదా. మరి పాపం జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తె అసలు అమ్మాయి వాళ్ళు ఎక్కడా కనిపించరు కదా. ఇప్పుడు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి కూతురు గురించి అనాల్సిన అవసరం ఏముంది? ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చినా బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు, బాధ్యతాయుతమైన ప్లేస్లో ఉన్న వాళ్ళు, ఇంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్, ఇటువంటి వాళ్ళు ఎంతో సంయమనంతో ఉండాలి. మన లోపల ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా బయట కక్కేస్తాము అంటే డెఫినెట్లీ వాళ్ళని ఒక లీడర్గా మనం ఎదగడానికైతే అది ఉపయోగపడదు. ఒక స్టెప్ స్టెప్ డౌన్ అవ్వడానికి ఏమైనా ఉపయోగపడుతుందేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారి కూతురుని అరెస్ట్ చేశారా అని అనడం వల్ల ఏం ఫాయిదా? ఎందుకలా? అటు సైడ్ వాళ్ళు ఇంకా నాలుగు దీనికి యాడ్ చేసి మిమ్మల్ని ఇంకా నాలుగు విమర్శలు చేస్తే విమర్శలు అని ఎక్కడ అవుతుంది? నాలుగు మసాలా బూతారు బూతులు. చాలామంది అదే పని చేస్తారు. ఫ్రంట్ లైన్ మీడియా ఛానల్ కానీ అదే పని చేస్తున్నా, ఏం చేస్తాం? నేను చాలాసార్లు మనం చాలాసార్లు చాలా గర్వంగా చెప్పుకుంటాం కూడా, ఎక్కడే కానీ అసభ్యత ఉండదు, బూతులు ఉండవు, మిస్లీడ్ చేయడం మన విధానం అని కాదు, మన బేసిక్ ప్రిన్సిపులే వాల్యూస్ని ఎస్టాబ్లిష్ చేయాలి. బేసిక్ ప్రిన్సిపులే తప్పుడు ఇన్ఫర్మేషన్ని వ్యక్త వ్యాప్తి చేయొద్దు. అసభ్యత అనేది అసలు వద్దే వద్దు. మనం నిర్ణయించుకున్నటువంటి ప్రిన్సిపల్స్ అవి. చాలామంది అంటారు హెడ్డింగ్లు ఇంకో రకంగా పెట్టు, లేకుంటే అది వద్దు, ఎందుకు పెడతాం? అట్లా ఉంటాం మనమైన బాధ్యతాయుతంగా, మనమే ఇంత బాధ్యతాయుతంగా ఉంటాం అంటే వాళ్ళతో పోలిస్తే వాళ్ళు పెద్దోళ్ళు గొప్పవాళ్ళు కదా, వాళ్ళు ఇంక ఎట్లుండాలి? మరి ఎందుకు ఇలా జగన్మోహన్ రెడ్డి గారి కూతురు ఆమెను ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారా అని ఏమో మరి ఇవన్నీ ఏం ప్రయోజనం?